హాయ్ అండి. మా ఊర్లో ఇంకా ఎండ్ల వారాలు అయితే స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఈ ఎండ్ల వారాల్ని వైశాఖ మాసంలో వచ్చే రెండవ మంగళవారం నాడైతే మేము చేసుకుంటాము. నాకు లక్కీగా ఆ రోజు నేను సెలవు పెట్టుకోవడం వల్ల ఇంకా ఊరికి వెళ్ళి అయితే ఈ వారాలు అయితే మంచిగా చేసుకున్నాను. ఈ వారాలప్పుడు మనకు ఊర్లో ఉన్న గ్రామ దేవతలు, ఆ తర్వాత పొలిమేర దేవతలు వీళ్ళందరికీ కూడా మనం పసుపు కుంకుమలు, మామిడి పళ్ళు, ఈత పళ్ళు, వడపప్పు ఇలాంటివన్నీ నైవేద్యంగా సమర్పించుకొని దండం పెట్టుకుంటాం అనమాట. ఇక నుంచి వేసవి దుక్కులు దున్నుతారు కదా, పంటలన్నీ మంచిగా పండాలి అని చెప్పేసి మా అత్తయ్యని ఇవన్నీ ఎలా చేయాలి అని అడిగి నీట్గా ఒక బుక్లో అయితే రాసుకుంటున్నానండి. మొనండ్లు ఎలా చేయాలి, తర్వాత వైశాఖ మాసం పసుపులు ఎలా పోయాలి అని నేను మర్చిపోతానేమో తర్వాత అని చెప్పేసి మా అత్తయ్య నుంచి నేను నేర్చుకుంటే నా నుంచి నేను నా పిల్లలకి చెప్పగలుగుతాను కదా, అందుకోసమని చాలా జాగ్రత్తగా ఇవన్నీ విని నేర్చుకుంటున్నాను అనమాట. అయితే చాలామంది అడుగుతున్నారు వెటర్నరీ వీడియో పెట్టక్క అని చెప్పేసి. నేనైతే రికార్డ్ చేశాను గైస్, ఎడిటింగ్లో ఉంది. టూ త్రీ డేస్లో నేను ఎడిటింగ్ కంప్లీట్ చేసి అయితే మీకు డెఫినెట్గా ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. సో ఇంకా టైం ఉంది, నెక్స్ట్ మంత్ సెకండ్ వీక్లో నోటిఫికేషన్ పడుతుంది అన్నమాట.